అనేక అవాస్తవాలు ఈ రిజర్వేషన్ల పట్ల జరుగుతున్నటువంటి వాటన్నిటి మీద చర్చించడానికి చాలామంది మేధావులు, వివిధ సంఘాల నాయకులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ తెలంగాణ గిరిజన సంఘం నుంచి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలామంది మన ప్రొఫెసర్ గారు, అదేవిధంగా సంజీవ్ నాయక్ గారు చాలా విషయాలు చెప్పారు. చాలామంది పెద్దలు కూడా ఉన్నారు. నేను ఎక్కువసేపు టైం తీసుకోను, ఎందుకంటే అందరూ నాయకులే ఉన్నారు ఇక్కడ. అందుకోసం రెండు మూడు నిమిషాలు మాట్లాడతా. ఈరోజు నేను లోతుల్లోకి వెళ్ళను. డెబ్బై ఆరు నుంచే ఇప్పుడు నేను రెండు పంతొమ్మిది వందల యాభై గెజిట్, యాభై ఆరు గెజిట్, డెబ్బై ఆరు గెజిట్ రెండు చూసా. యాభై యాభై ఆరు గెజిట్లో సుగాలి బ్రాకెట్లో లంబాడి గెజిట్లోనే ఉంది. డెబ్బై ఆరులో సుగాలి బ్రాకెట్ తీసేశారు లంబాడి. కావాల్సింటే మీరు దాంట్లో చూడండి. నేను దాని నుంచే లీగల్గా నేను మాట్లాడదలుచు. దీంట్లో ఏం తప్పు ఉంది? ఇందులో ఏం తప్పు లేదు. ఎక్కడే కానీ ఇది ఫాల్స్గా కానీ ఆర్గ్యుమెంట్స్ ఎందుకని వస్తుంది అని చూస్తే కేవలం కొంత రాజకీయ నిరుద్యోగులు ఈరోజు కావాలని కేసుల పేరుతో ఎదుటి తెగల్ని బదనాం చేసే పద్ధతుల్లో ఒక ఎజెండాని ప్రాపగాండా చేసే పద్ధతిలో జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ గిరిజన సంఘం మొదటి నుంచి గిరిజనుల ఐక్యంగా గిరిజన హక్కుల మీద, గిరిజనులకు ఉన్నటువంటి చట్టాలు, రాజ్యాంగం కల్పించిన హక్కుల మీద మొదటి నుంచి రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తా ఉన్నది. ఇదే క్రమంలో గిరిజన తెగలు ఐక్యంగా ఉండాలి, రాజ్యాంగం కల్పించిన హక్కులు అందరూ ఉపయోగించుకోవాలి, అందరూ అభివృద్ధి కావాలి, ఆ రకంగా పాలక వర్గాలు ఉండాలి ఉండాలనేది చేస్తున్న క్రమంలో కొంతమంది ఇప్పుడు ఇదే కాదు, ప్రతి యాభై ఏళ్ళు అవుతుంది రిజర్వేషన్లు అనుభవించి లంబాడీలు ఎస్టీ జాబితాలో చేర్చి యాభై ఏళ్ళు అవుతుంది. మరి యాభై ఏళ్ళైనా మీరు ఎస్టీలు కాదంట. అసలు ఒక్కడు వీడియోలు మాట్లాడి విద్వేష ప్రసంగాలు, అసలు అసలు వాళ్ళకి బేస్లెస్, అసలు ఏమి అవగాహన లేని వీడియోలు చేస్తా ఉన్నారు. మరి ఏం అవగాహన ఉందో అసలు మేము వీళ్ళని ఎస్టీలుగా గుర్తించట్లేదు, వాళ్ళ రిజర్వేషన్ అని మేము అనట్లేదు, ఎస్టీలుగా కూడా గుర్తించట్లేదు మేము. అట్లా ఏం ఏం మాట్లాడుతున్నారు ఏంటనేది చూస్తే ఇది ఏమీ లేదు. సుప్రీం కోర్టు కాదు, ఏ కోర్టుకు వెళ్ళినా కూడా ఏ న్యాయస్థానం కూడా లంబాడీల్ని ఎస్టీ జాబితా నుంచి తీసేసే శక్తి లేదు, ఏమాత్రం లేదనేది నేను ధైర్యంగా చెప్తున్నా. లేదు, కానీ ఇది ప్రాపగాండా చేసి విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందడానికి వ్యక్తుల పేరుతో దాని వెనకాల రాజకీయ పార్టీలు ఆడుతున్న నాటకంగా మేము భావిస్తా ఉన్నాం. మొదటి నుంచి ఇదే జరుగుతుంది. సోయం బాబురావు గతంలో చేసింది చేసింది కూడా పార్టీ లాభపడ్డది, సోయం బాబురావు లాభ లాభపడలే. మీరు చూడండి, వ్యక్తిగా లాభపడలేదు, పార్టీగా లాభపడింది, పార్లమెంట్లో లాభపడింది, అసెంబ్లీలో లాభపడింది. కానీ ఈరోజు అదే అదే వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ లేకి వచ్చిండు. అదే వ్యక్తి కాంగ్రెస్ లేకి వచ్చి తిరిగి అదే విద్వేషాన్ని అదే విద్వేషాన్ని రెచ్చగొట్టి ఈరోజు చీల్చే పద్ధతుల్లో చేస్తా ఉన్నాడు. అంటే ఈరోజు పాలకులు ఈరోజు ఈ గిరిజనుల్ని చీల్చి వాళ్ళు ఏదైతే గిరిజనులకు ఇచ్చిన హామీల్ని అమలు చేయకుండా, పోరాడకుండా, అడగకుండా ఇది దృష్టిని మల మరల్చడానికి ఈరోజు కుట్రపూరితంగా పాలక వర్గాలు వ్యవహరిస్తున్నాయని మొదటి నుంచి మేము నమ్ముతా ఉన్నాం. ఆ రకంగానే ఆ రకంగా ఇప్పుడు సార్ ప్రొఫెసర్ సార్ చెప్పారు, ఒక తెగ ఒక రాష్ట్రంలో ఎస్టీలుగా ఉంటే మిగిలిన రాష్ట్రాల్లో ఎస్టీలుగా లేదు. చాలా రాజ ఆ రాష్ట్రాల్లో గెజిట్ గెజిట్లో కూడా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ ఆర్థిక సమానతలతో పాటు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు అనుగుణంగా జాబితాలు రూపొందిస్తాయి తప్ప ఇండియా మొత్తం ఒకే రకంగా ఉండదు. అలాంటప్పుడు సంతాలి సంతాలితిగా ఇందాక చర్చ జరిగింది, ఇది బిల్ మన బిర్సా ముండా సంబంధించి సంతాలి తెగ భారతదేశంలోనే అత్యధిక జనాభా కలిగిన సంతాలి తెగ కొన్ని రాష్ట్రాల్లో ఎస్టీ జాబితాలో లేదు, బిల్ తెగ కొన్ని రాష్ట్రాల్లో లేదు. అందుకని నేను ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం కాదు, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ జాబితాలో చేర్చిన తెగను పట్టుకొని ఎస్టీలు కాదు అనటువంటి రాజ్యాంగ ఉల్లంఘన కింద పాల్పడి వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి ప్రభుత్వాలను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి. ఆ రకంగా ఒకరి మీద కేసులు బుక్ చేసి ఎస్టీ తెగను పట్టుకొని ఎస్టీ జాబితాలు లేవు, ఎస్టీలో వీరు ఎస్టీలు కాదని అంటున్నారంటే వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఇంకోటి మాట్లాడు. ఆ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దానితో పాటు ఈరోజు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి ఎందుకని ఇంత ప్రాపగాండా జరుగుతుంది, ఇంత విద్వేష ప్రసంగాలు చేస్తా ఉన్నారు? ఈరోజు లంబాడీల్ని అవమానం అవమానం చేసే పద్ధతుల్లో ఇంత తీవ్రంగా దాడి జరుగుతుంటే మరి ప్రభుత్వం నుంచి ఒక్క ప్రకటన ఎందుకు మాకు సంబంధం లేదు, వాళ్ళు వ్యక్తిగతం అని ఎందుకు ఎందుకు ప్రకటన చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? నేను అడుగుతా ఉన్నా, ఎందుకు అడగట్లా, ఎందుకు చేయట్లేదు అంటే కావాలని ఈ ప్రభుత్వం జరగని చర్చ, వీళ్ళు కొట్టుకొని రావని, వీళ్ళు విడిపోని చీల్చి ఈరోజు మేము మనం మనం మన ఎజెండా పద్ధతుల్లో అమలు చేస్తామని అనుకుంటున్నారా? అదే జరుగుతుంది ఈరోజు ఈ పార్టీ ప్రభుత్వం ఆ రకంగానే ఏమైనా జరగని సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళు ఏమైనా చేసుకునే పద్ధతుల్లో చేస్తుందా? కాంగ్రెస్ పార్టీ తక్షణం స్పందించాలి. ఈ విద్వేష ప్రసంగాల్ని కోర్టులో వెళ్ళడం వెళ్ళకపోవడం వాళ్ళ ఇష్టం, మాకు సంబంధం లేదని తక్షణ ప్రకటన ఇవ్వాలి. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తక్షణ ప్రకటన ఇవ్వాలి, లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని మనం హెచ్చరించాలి. మన డిఫెన్స్ లో ఆట ఆడవద్దు ఎప్పుడు. డిఫెన్స్ లో డిఫెన్స్ అవసరమే లేదు, మనం లోతుల్లో కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. అసలు రాజ్గోండు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళ ఇప్పుడు ఆ రకంగా అవసరమే లేదు, డిఫెన్స్ ఆడాల్సిన అవసరం లేదు. బాజాబ్తా రాజ్యాంగం కల్పించిన హక్కు తీసేసే హక్కు, తీసే తీసేయడానికి డిమాండ్ చేసే హక్కు ఎవరికి లేదని మనం ముందుండి పోరాడాలని ఆ రకంగా తెలంగాణ గిరిజన సంఘం కొట్లాడుతుంది. ఆ రకంగా ఏ ఈ రకమైనటువంటి మేము వ్యక్తుల మీద పోరాటానికి మేము వ్యతిరేకం, వ్యక్తుల మీద పోరాటానికి వ్యతిరేకం. నువ్వు దొంగ అంటే నువ్వు లంగా అనే పద్ధతుల్లో కాకుండా ఇది విధాన రాజకీయ పార్టీలు ఆడుతున్న నాటకంగా చూసి రాజకీయ తెలంగాణ ఉద్యమం కూడా తెలంగాణ సెపరేట్ తెలంగాణ కావాలని ఒక్కటే కాదు, నిధులు నియామకాలు త్యాగలైన పోరాటం చేసిందే తెలంగాణ హక్కు సాధించింది. ఈ ఈ పోరాటం కూడా ఏదైతే లంబాడీలు ఎస్టీ జాబితా ఎస్టీ తొలగించాలని చేస్తా ఉన్నారో అదే కాదు, పాలక వర్గాలు గిరిజనులకు ఇచ్చిన హామీలను కూడా అమలు చే చేయకుండా ఉండేందుకే కుట్రపూరితంగా ఈ రకంగా డివైడ్ అండ్ పాలసీ చేస్తున్నారనే ట్యాగ్ లైన్ తో మనం ముందుకెళ్తే తప్పకుండా ఈ ప్రభుత్వాలు ప్రభుత్వాల మీద పోరాటం చేయాలి, వ్యక్తుల మీద కాదు, ప్రభుత్వాల మీద పోరాటం చేయాలి. ఈరోజు బీజేపీ ఆనాడు ఆ రకంగా చేసింది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రకంగా చేస్తుందనే అనుమానాలు గిరిజనుల్లో కలుగు. ఎందుకంటే ఇప్పటి వరకు గిరిజన శాఖకు మంత్రి లేడు. నేను ఇరవై ఐదేళ్ల గిరిజన ఉద్యమంలో ఉన్నా, ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఎప్పుడూ లేదు. వెళ్దాం మాసబ్ ట్యాంక్ గిరిజన శాఖ గిరిజన శాఖ కార్యాలయానికి ఏం అమలు అవుతున్నాయి? ఒక్క ఒక్క సింగిల్ బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కి యాభై కోట్ల రూపాయల నిధులు ఇవ్వడానికి రెండు సంవత్సరాలు పట్టింది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. కమిషనర్ లేడు, గిరిజన ప్రిన్సిపాల్ సెక్రటరీకే రెండు బాధ్యతలు, ఆయన ఎక్కడు సెక్రటరియట్ లో ఉంటాడో అక్కడ ఉంటాడో తెలియదు. ఈరోజు గురుకులాలు గురుకులాల పరిస్థితి, సీట్లు సక్రమంగా ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు గిరిజన శాఖలో అవినీతి అక్రమాలు కోట్ల రూపాయలు జరుగుతున్న విచారణ లేదు. ఇంత దుర్మార్గంగా ఆ ఇప్పుడు సోషల్ ఇంజనీరింగ్ బీజేపీ రాష్ట్రపతిని ముర్మును చేసిన తర్వాత అటవీ హక్కుల సంరక్షణ చట్టం రెండు వేల ఇరవై మూడు తెచ్చి దేశ పది కోట్ల మంది ఆదివాసీ గిరిజనుల అడవుల నుండి వెళ్ళగొట్టే కార్యక్రమం చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ కూడా సీతక్కను చూయించి సీతక్క గిరిజన మంత్రి ఇచ్చిన అనే పేరుతో గిరిజన శాఖకి ఇప్పటి వరకు మంత్రిని కేటాయించకుండా, మరి సామాజిక న్యాయం మా రక్తంలోనే ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తుంది సామాజిక న్యాయం. మరి ఏం సామాజిక న్యాయం? మీరు చిన్న పర్సెంటేజ్ ఉన్న శాఖ, చిన్న పర్సెంటేజ్ ఉన్న కులాలకి నాలుగు మంత్రి పదవులు ఇస్తారు. మరి పది శాతం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులకి ఒక్క మంత్రి పదవి ఇవ్వడం ఏంటి? గిరిజన శాఖకు మంత్రి పదవి ఇవ్వకపోవడం ఏంటి? గిరిజన శాఖ రాజ్యాంగ హక్కులతో కూడుకున్నది, ఇతర శాఖల్లో కాదు, ఇతర శాఖల్లా కాదు. ఇందులో రాజ్యాంగ హక్కులు ఇమిడి ఉన్నాయి, ఇందులో గిరిజన ఆత్మ గౌరవం ఇమిడి ఉంది. మరి ఎందుకని గిరిజన శాఖకు మంత్రి ఏర్పాటు చేయరు? మరి ఏర్పాటు చేస్తామని కూడా ప్రకటన ఇవ్వట్లేదు, సీతక్కను చూపిస్తా ఉన్నారు. మరి ఏం సమీక్షలు చేస్తా ఉన్నారు? గిరిజన అభివృద్ధి మొత్తం గత రెండు సంవత్సరాలుగా ఈరోజు ఏమీ జరగట్లేదు. అది ఈ విషయాలన్నింటినీ అడుగుతారని ఇప్పుడు చేవెళ్ల డిక్లరేషన్ పదిహేను హామీలు ఇచ్చారు. కుటుంబానికి పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. ప్రతి తాండా కూడా గిరిజన పంచాయతీ ఇరవై ఐదు లక్షలు ఇస్తామన్నారు. పదిహేను రకాల ఈ హామీలన్నీ అడుగు అడుగుతారు, ఈ పోరాటం చేస్తారనే పేరుతో ఈరోజు డైవర్ట్ చేయడానికే ఈ కుంపటి లేపారు. ఆ రకంగా చూడాలి, ఈ ప్ర ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఎవరైతే కాంగ్రెస్ మీద వ్యతిరేకత కాదు, ఎవరు అధికారంలో ఉంటే ఈ కుంపటిని చల్లార్చే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. ఆ రకంగా ప్రభుత్వం చేయాలి. చివరిగా ఈ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఏదైతే కేసు వేశారో, గతంలో జీవో నంబర్ త్రీ సంబంధించి సరిగా వాదించకపోవడం వల్ల, సరిగా లాయర్ పెట్టకపోవడం వల్ల G O number three supreme court కొట్టేసింది. ఈ ప్రభుత్వం కూడా ఆ రకమైనటువంటి కపట నాటకం ప్రదర్శించి సరిగా మంచి లాయర్లను పెట్టి సుప్రీంకోర్టులో సరి సక్రమంగా వాదించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని ప్రభుత్వం ముందు ఒత్తిడి తీసుకురావాలి. ఆ రకంగా ఇటు న్యాయస్థానంలో ప్రభుత్వం బలంగా తమ వాదన వినిపించేందుకు లాయర్లు పెట్టాలి. అదేవిధంగా ఈ విద్వేష విద్వేషాన్ని రెచ్చగొడుతున్నటువంటి గిరిజన నాయకుల్ని గిరి ఏదైతే కేసు వేసి వీడియోలు చేసి ఆత్మ గౌరవాన్ని, లంబాడీల ఆత్మ గౌరవాన్ని కించపరుస్తూ అవమాన అవమానపరుస్తున్నారో వాళ్ళ మీద తక్షణం చర్యలు తీసుకోవాలి. తక్షణం కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ప్రకటన మాకు సంబంధం లేదు అని ఇవ్వాలి. ఆ రకంగా మనం డిమాండ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఆ డిమాండ్ లో తెలంగాణ గిరిజన సంఘం కూడా శక్తి మేరకు పాల్గొంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.